శ్రీమాత్రే నమః. నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా క్లాసెస్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనుకుంటున్న వాళ్ళు యోగా క్లాసెస్ కోసం కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో బ్యాక్ పెయిన్, విపరీతమైన బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళు యోగాలో సింపుల్ ఆసనాలు ఎలా చేయాలి అని తెలుసుకుందాం. రీసెంట్గా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ క్లాస్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన అమ్మాయికి మామూలుగానే బ్యాక్ పెయిన్ ఉందని జాయిన్ అయ్యింది. జాయిన్ అయిన తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అడ్వాన్స్ ప్రాక్టీసెస్లో జాయిన్ అయిందనమాట. ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఆ బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి తనకు కొంచెం స్ట్రెయిన్ అయినట్లు అనిపించింది. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అనమాట, ఫిజియోథెరపీ. వెళ్తే డాక్టర్ అన్నారట, ముందు యోగా మానేసే అన్నారట. యోగా మానేసి నేను కొన్ని ప్రాక్టీసెస్ చెప్తాను, ఇవి చేసుకోండి అని. తను చెప్పింది, మేడం కూడా నాకు క్లాస్లో ఇలాంటి ప్రాక్టీసెస్ చెప్తూ ఉంటారు అని చెప్పిందట. కానీ యోగాలో వేరే వేరే ఎక్కువ చేస్తారు, అందువల్ల బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చు అని చెప్పారట. అయితే నాకు తర్వాత కాల్ చేసింది. కాల్ చేస్తే, మేడం ఇలా థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాను, బ్యాక్ పెయిన్ అంటే ఇలా చెప్పారు మేడం, మానేయమన్నారు అంటే నేను అన్నాను, కంటిన్యూస్గా నువ్వు ఒక వన్ వీక్ క్లాస్కి రా, ఏవి చేయకూడదో చెప్తాను, ఏవి చెయ్యాలో ఎక్కువ చేయాలో చెప్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పాను. వన్ వీక్లో ఎంత చక్కగా బ్యాక్ పెయిన్ తగ్గింది అంటే తర్వాత అడ్వాన్స్ ప్రాక్టీస్ అన్నీ స్టార్ట్ చేసుకునింది. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి కూర్చొని కూర్చొని వచ్చే బ్యాక్ పెయిన్ వల్ల, అంటే అది మజిల్ స్ట్రెయిన్ అయిపోయి మజిల్ వీక్ అయిపోతుంది అనమాట, స్పైన్ స్ట్రెంథనింగ్ తగ్గిపోతుంది, అందువల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి, ఆ స్పైన్ స్ట్రెంథనింగ్ని ఇంప్రూవ్ చేసుకోవడం, మజిల్ స్ట్రాంగ్ చేసుకోవడం. అప్పుడు ఏమవుతుంది, బ్యాక్ మజిల్ స్ట్రాంగ్ చేసిన కొద్దీ మీరు ఎన్ని గంటలు కూర్చున్నా సరే మీరు అలసిపోరు, బ్యాక్ పెయిన్ రాదు. మనం రూట్ కాజ్ నుంచి బయటకు తీసేసేయాలి. ఏదో అప్లై కరెంట్ పెట్టడము, లైక్ క్రీమ్స్ అప్లై చేసేసేయడము, బ్యాక్ పెయిన్ స్ప్రేస్ అప్లై చేసేసి అప్పటికప్పుడు పెయిన్ తగ్గించేస్తే రూట్ పెయిన్ తగ్గదు. యోగా మానేయండి అని చెప్పిన డాక్టరే యోగా చెయ్యండి అని, యోగా చెయ్యండి మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ మనసులో వాళ్ళకి తెలుసు అన్నమాట. వాళ్ళు చెప్పేలాగా మనం మన హెల్త్ని ప్రూవ్ చేసుకోగలుగుతాం. సో ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తగ్గిపోతుంది. బా విపరీతమైన పెయిన్తో ఉన్నారనుకోండి, మీరు చేస్తూ ఉన్నారు, ఇప్పుడు నేను కొన్ని చూపిస్తాను, విపరీతమైన పెయిన్ ఉంది మీకు, చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఆబ్వియస్లీ కొంచెం స్ట్రెయిన్గానే పెయిన్గానే అనిపిస్తుంది. పెయిన్ ఉంది కదా అని మానేశారనుకోండి, మనం ట్యాబ్లెట్ వేసుకుంటే చేదుగా ఉంటుంది, తీయగా ఉంటుందా, మానేస్తామా? అలానే కొంచెము ఆ స్ట్రెయిన్, కొంచెం ఆ పించింగ్నెస్ అనేది ఉంటుంది, లేకుండా ఎలా ఉంటుంది? చేస్తూ ఉంటే అలవాటు అయ్యి అయ్యి చక్కగా పెయిన్ తగ్గిపోతుంది, మజిల్ స్ట్రెంగ్త్ అవుతుంది, తర్వాత కంప్లీట్గా పెయిన్ నుంచి బయటపడవచ్చు. చేస్తూ ఉన్నప్పుడు పెయిన్ ఉందండి, బాగా లావుగా ఉన్న వాళ్ళు నేను ఇది చేయలేకున్నానండి, నేను అలా కూర్చోలేకున్నానంటే అంటారు. మీరు చేయలేకపోతే ఎప్పటికీ చేయలేరు. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం పెయిన్ అనిపించినా సరే మీరు కంటిన్యూ చేసుకోండి.
అసలు ఈ సిట్ ఎక్కువ సిట్టింగ్లో ఉన్న వాళ్ళు వచ్చిన పెయిన్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను కొన్ని ప్రాక్టీసెస్, చాలా తొందరగా తగ్గిపోతాయి, చాలా చాలా బాగా తగ్గుతాయి. ప్రాక్టీసెస్ ఏంటో చూద్దామా? అసలు ఫస్ట్ రిలాక్సింగ్గా మీరు చైర్లోనే ఉన్నారనుకోండి, కూర్చొని ఉన్నారనుకోండి, చైర్లోనే కూడా చేయండి. ఫస్ట్ డీప్ బ్రీతింగ్ తీసుకొని రైట్కి ఒకసారి రైట్, లెఫ్ట్, రైట్, లెఫ్ట్, ఇలా ఎవ్రీ టూ అవర్స్ త్రీ అవర్స్కి ఒకసారి ట్విస్టింగ్ చేస్తూ ఉన్నారంటే స్పైన్ బాగా ఒకటే దగ్గర స్ట్రక్ అయిపోయి టైట్నెస్ అయిపోతుంది కదా, ఆ టైట్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. తర్వాత కొద్దిసేపు మెయింటైన్ చేసుకోండి, ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ సరిపోతుంది. రిలీజ్ చేసుకోండి. తర్వాత హ్యాండ్స్ని సైడ్కి, ఈ స్పైన్ అనేది మూమెంట్ రావాలన్నమాట. బాగా మూమెంట్ వచ్చే కొద్దీ మనకు చక్కగా రిలాక్సింగ్ ఫ్రీ అవుతుంది, మనకు పెయిన్ ఉండదు, మజిల్ కూడా ఫ్రీ అయిపోతూ ఉంటుంది. ఈ చలికాలం అయితే ఈ బ్యాక్ పెయిన్ సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ అయిపోతాయి. అలా అవ్వకుండా ఇలా సైడ్ టు సైడ్ కూడా ఒక ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత బోర్లా పడుకొని కొన్ని ప్రాక్టీసెస్ చూపిస్తాను, చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఇలా చక్కగా బోర్లా పడుకొని deep breathing, inhale up, exhale down, స్లోగా రైట్ లెగ్ అప్, స్లోగా చేయండి. మీరు లెగ్ లిఫ్ట్ చేసినప్పుడు కొంచెం మీకు ఇక్కడ స్ట్రెయిన్గా అనిపించవచ్చు, బట్ చేసి చేసి మజిల్ ఫ్రీ అయిపోతుంది, మీకు చాలా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. మళ్ళీ inhale up, left leg down, inhale up, right leg. ఎంత లిఫ్ట్ చేయగలిగితే అంతే చేయండి, పర్వాలేదు. Down, inhale up, down, left, down, inhale up. ఇప్పుడు మెయింటైన్ చేసుకోండి. Two, four, six, eight, ten. స్లోగా డౌన్ చేసుకొని లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసుకొని లేదా రైట్ లెగ్ ఫోల్డ్ చేసుకొని ఇలా సపోర్ట్ తోటి, మనం ఇంతకుముందు డైరెక్ట్గా లిఫ్ట్ చేసాం కదా, ఇప్పుడు ఇలా సపోర్ట్ పెట్టి లిఫ్ట్ చేస్తాం. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, ఎంత హాయిగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ స్లోగా రిలీజ్ చేసి ఈ లెగ్ని ట్విస్ట్ చేసుకోండి. ఇలా అసలు ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్న బ్యాక్ పెయిన్, నడుము నొప్పి అయినా సరే చాలా తొందరగా రిలీఫ్ అయిపోతుంది. Release, down, left leg. ఒక టెన్ సెకండ్స్ వరకు అలా ఉండి తర్వాత మెల్లగా ట్విస్ట్ చేస్తారు. ఇలా చక్కగా రిలాక్సింగ్ గా సైడ్ తీసుకొని కంఫర్టబుల్ గా హ్యాపీగా ఉంటుంది. రిలీజ్, మెల్లగా డౌన్ చేసుకోండి. ఇన్హేల్ అప్, మళ్ళీ ఇలా శశాంకాసనాలు కంఫర్టబుల్ గా పడుకోండి. తర్వాత శవాసనాలు.
ఇలా లెగ్ మీద లెగ్ వేసుకొని హ్యాండ్ షోల్డర్ లెవెల్, ఈ రైట్ లెగ్ని లెఫ్ట్ సైడ్ కిందకి కంప్లీట్గా డౌన్ చేసుకోవాలి. ఈ బ్యాక్ మజిల్స్ అంతా కూడా హ్యాపీగా అసలు ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే మీరు పది సెకండ్లు ఉండాలి అనుకున్న వాళ్ళు కాస్త మీరు థర్టీ సెకండ్స్ వరకు కూడా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఎక్కువ టైం ఉండగలుగుతారు. Release, opposite side. ఈ నెక్, ఇది నీ ఏమో నాకు రైట్ సైడ్లో ఉంది, నెక్ ఏమో లెఫ్ట్ సైడ్లోకి మెల్లగా అలా ట్విస్ట్ చేయాలి. Release, deep breathing and deep breath out. ఒకసారి ఇలా హిప్ అప్ చేయండి, డౌన్ చేయండి, అప్ డౌన్ అప్ డౌన్. ఇలా బ్యాక్ని రోల్ చేస్తామన్నమాట, స్లోగా బేబీ రోలింగ్ లాగా. మెల్లగా ఇంకా ఒక సైడ్కి తిరిగి రిలాక్సింగ్గా సిట్టింగ్కి వచ్చేద్దాం.
చూసారు కదా, ఇంతే. చాలా చాలా సింపుల్ ప్రాక్టీసెస్. మీరు చేస్తూ చేస్తూ ఉంటే అసలు ఎంత రిలీఫ్గా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ప్రాక్టీస్ అస్సలు మానకండి. ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తుంటే ఎంతటి బ్యాక్ పెయిన్ అయినా సరే ఈజీగా తగ్గిపోతుంది. ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది మాత్రం మిస్ చేసుకోకుండా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.